వినాయక విగ్రహాల నిమజ్జనం ఘాట్ను సిపి గౌస్ అలం పరిశీలించారు. గణపతి నవరాత్రుల ఉత్సవాల అనంతరం వినాయక విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. జమ్మికుంట పట్టణంలోని నాయని చెరువు వద్ద వినాయక నిమజ్జనం కోసం చేస్తున్న ఏర్పాట్లను karimnagar police కమిషనర్ గౌస్ అలం పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జమ్మికుంటలో నిమజ్జనం కోసం ఘాట్లను ఏర్పాటు చేశామని, వందకు పైగా వినాయక విగ్రహాలు నిమజ్జనం కోసం వస్తాయని అన్నారు. చెరువు దగ్గర భారీ గేట్లు, లైటింగ్, మెడికల్ క్యాంపు, పోలీస్ భద్రతను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. నిమజ్జనం ప్రశాంతంగా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండటానికి అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఆయన సూచించారు. ఆయనతో పాటు incharge A C P Srinivas, municipal commissioner Ayaz, మాజీ చైర్మన్ రాజేశ్వరరావు, సిఐ రామకృష్ణ, విద్యుత్, అగ్నిమాపక, వైద్య అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
జమ్మికుంట టౌన్లో గణేష్ నిమజ్జనం రోజు కోసం బందోబస్తు ఇన్స్పెక్షన్ చేయడానికి నేను వచ్చాను. నాతో పాటు ఏసీబీ గారు, ఎస్హెచ్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు and C I Jammikunta rural, fire department కూడా ఉన్నారు. ఇక్కడ నైని చెరువు దగ్గర మెయిన్ మనకి నిమజ్జనం జరుగుతుంది రేపు. రేపు ఎల్లుండి రెండు రోజు ఉంటాయి. మెయిన్ రేపు ఉంది. మ్యాక్సిమం ఇక్కడ ఐడల్స్ నాలుగు ఐడల్స్ ఉన్నాయి. దీనికి హైట్ సెవెంటీన్ ఎయిటీన్ ఫీట్స్ ఉన్నాయి. ఇది కాకుండా టోటల్ హండ్రెడ్ ప్లస్ ఐడల్స్ ఇక్కడ నిమజ్జనం అవుతుంది. దీంట్లో అరేంజ్మెంట్స్లో చెరువు దగ్గర ఉన్న ప్లేసెస్లో barricading, placement of cranes, fire safety measures, lighting, stage arrangements, electricity arrangement అన్ని ఇది ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. So just it was done as it was done last time, అట్లాగే ఈసారి కూడా చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ గారు స్వయంగా అరేంజ్మెంట్స్ చూస్తున్నారు. పోలీస్ తరఫు నుంచి ఆల్ బందోబస్త్ plan is being supervised by incharge A C P Srinivas గారు.